హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము శివాలయం టెంపుల్.
అంతే మరి, ఆ లోపలికి పోనీకి లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము శివాలయం టెంపుల్.
మా ఏం మాట్లాడాలి?
చూసారా ఫ్రెండ్స్, ఎంత హెవీగా ఉందో, జనాలు చాలా వస్తున్నారు. చాలా మహిమగల దేవుడు.
మస్తు రద్దీగా ఉన్నారు జనాలు అయితే.
ఇదంతా శివాలయం గుడి, బాగా రద్దీ బాగున్నది. జనాలు గిట్ట మస్తు మంది జనాలు ఉన్నారు. మాట్లాడదామంటే వీలు కాలేదు వీడియోలలో. ఇది గర్భగుడి. ఇది గర్భగుడి ముంగట ఇది నంది, నంది వాహనం. ఇది గర్భగుడికి ఎదురుగానే ఉంటది నంది. ఇది ఇదంతా గర్భగుడి లోపల చాలా బాగుంటది. లోపల చూస్తే లోపల మనుషులు జనాలు చాలా బాగా మస్తు మంది ఉన్నారని చెప్పేసి మాట్లాడలేదు. ఇక విష్ణు బొమ్మ వేసిన చూడు, ఈడైతే ఇదైతే గర్భగుడి. లోపలికి పోదామంటే చెమటలు గారిని మొత్తం ఒక్కొక్కలకు. ఇప్పుడు మీకు కనిపించేది ఈ గజస్తంభం. ఇది చాలా పెద్దగా ఉంది గజస్తంభం గిట్ట. గుడి లోపలనే ఉంటది గజస్తంభము. ఇదంతా గుడే మొత్తం. చాలా బాగా డెకరేషన్ చేసారు. శివుని బొమ్మ, గజస్థలం చాలా బాగా డెకరేషన్ చేసారు గుడి లోపల గిట్ట.
శివాలయం శివుడి టెంపుల్ ఇది.
ఇదంతా డెకరేషనే, మొత్తం డెకరేషన్ చేసారు. మొత్తం బంతి పువ్వులతోటి మొత్తం డెకరేషన్ చేసారు.
మా భార్య అక్కడ ఉంది.
యశో ఏంది అది?
ఎటు చూసిన మొత్తం జనాలే గుడి లోపల. ఇగో వీళ్ళేమో రథం గుంజడానికి ఏర్పాట్లు చేసారు. ఇది రథం గుంజుడు. మొత్తం డోలు చప్పుళ్ళతోటి రథం గుంజుతారు. మొత్తం జనాలే జనాలే జనాలే, ఎటు చూసినా జనాలే, చాలా పబ్లిక్ వచ్చారు. ఇప్పుడు మేము గుళ్ళకేని బయటకు వస్తున్నాము. ఇక Jatara తిరిగి ఇంటికి పోదామని చెప్పి గుళ్ళకేని బయటకు వస్తున్నాము. ఇదంతా జాతరనే, మొత్తం జాతరనే. ఇక ఎటు చూసిన దుకాణాలు Jatara Jatara Jatara, ఏదంటే అది కొనుక్కోవచ్చు. ఇక బాగానే సేపు దాకా Jatara గిట్ట తిరిగినాం మేము. ఇంచుమించు తొమ్మిది తొమ్మిదిన్నర అయింది మాకు అక్కడే Jatara తిరిగేసరికి. ఈ గుడి జాతరలో మా మన్మరాలు కొన్న బుగ్గ లైట్లు ఊసిపోయినాయి. ఒకటే ఏడుపు ఇక మా మన్మరాలు అనేక ఏడుస్తుంది. మళ్ళా అది ఆ లైట్లు మా కొడుకు సరి చేసి పెట్టిండు, అప్పుడు ఊకుంది.
పొద్దుగాల పోయి తెచ్చినాం మళ్ళీ జాతరలో పండ్లు దొరకలే.
ఇప్పుడు మేము తిరుక్కుంటా తిరుక్కుంటా ఇక ఆటలాడే జాగాలకు వచ్చినాము. జాయింట్ వీలు, బుడ్డ పిల్లలు తిరిగేది, మళ్ళీ జ జంపింగ్, దుంకు దుంకేది, ఇవన్నీ ఆటలు ఆడే స్థలం ఇదంతా. ఇవి చూసేందుకు వచ్చినాము. ఆ పిల్లలు గిట్ట దుంకుతున్నారు. మా మన్మరాలు దుంకిపిద్దాం అనుకున్నాం కానీ ఎగిరి కింద పడుతుందని దుంకిపియలేదు మేము. ఇవన్నీ ఆటలు ఆడేటివి మొత్తము. ఇవన్నీ మొత్తం చూడండి ఆటలు ఆడేటివి మొత్తం. Jatara తిరిగి తిరిగి ఆకలైంది. ఇక మా పిల్లలు మేము అందరము గప్చుప్పులు కట్లీసులు తింటున్నాము. మొత్తం తిరుగుడికే ఆకలైంది. మా మన్మరాలు అయితే ఎట్లా తింటుంది మా బిడ్డ, మా మనవరాలు, మా కొడుకు, వీళ్ళందరికీ తింటుర్రు. Jatara తిరిగి తిరిగి చాలా అలసిపోయి ఇప్పుడు తిన్న తర్వాత మా బిడ్డే బాల్స్ గేమ్ ఆడింది. బాల్స్ గేమ్ ఆడితే అందులో ఒక టప్పు తప్ప ఇంకేం రాలేదు. టప్పు ఒక్కటి వచ్చింది మొత్తం ముట్ల. కావాలంటే చూడండి మీరే. యాభై రూపాయలు పెట్టి బుట్ట బుట్ట వచ్చింది. యాభై రూపాయలకు మా బిడ్డ బుట్ట వచ్చింది. ఇగో యాభై రూపాయలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను గేమ్ ఆడాను.
వస్తున్నా వస్తున్నా నేను కూడా.
ఇగో ఈ గేమ్స్ ఆడితే యాభై రూపాయల బుట్ట వచ్చింది.